నేను ఎమ్మెల్యేనైన తర్వాత ఎన్టీ రామారావు దగ్గర నుంచి మొదలుకొని పోట్లాడుతూ కొట్లాడుతూ వచ్చాం, ఆందోళన చేస్తూ వచ్చాం.
హ్మ్. ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉంది సార్? మీకు ఎంత ఉంది భూమి? ఎంత ఉంది ప్రస్తుతం? ఎంత ఉంది మీకు భూమి?
మాకున్నటువంటి భూమి, మా భూమికి సంబంధించి మా తాతకు మా నాన్న ఒక్కడే.
హ్మ్.
మా తాత ఒక జమీందార్ దగ్గర పట్టినటువంటి భూమి పది ఎకరాలు.
పది ఎకరాలు.
ఆ పది ఎకరాలు చాలు అనుకోడు, ఆయనకు ఒకడే కొడుకు కాబట్టి ఈ పది ఎకరాలు చాలే అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఒక్క కొడుక్కి మేము ఐదుగురు అన్నదమ్ములు, మేము ఐదుగురం, ఇద్దరు ముగ్గురు చెల్లెళ్ళు, ఐదుగురు అన్న మొగలం, ఎనిమిది మంది మా కుటుంబం.
హ్మ్. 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 హ్మ్.
ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ మేము పంచుకుంటే ఇప్పుడు మాకు తలా రెండు ఎకరాలు వచ్చింది.
హ్మ్. ఇప్పుడు రెండు ఎకరాలు ఉందా సార్? అంతే ఉంది.
ఆ రెండు ఎకరాలు ఉంది. ఆ రెండు ఎకరాల్లోనే ఇవాళ మా
సార్ నిజం చెప్పండి, బినామీ ఆస్తులు ఏం లేవా?
పోడు భూమి ఒక ఆరు ఎకరాలు ఉంటుంది.
హ్మ్.
అందరితో పాటు నేను పోడు నరుక్కున్నాను, అదొక రెండు ఆరు ఎకరాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆరు ఎకరాలు ఉంటుంది. హ్మ్. ప్రస్తుతం బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది సార్ తమరికి?
ఇప్పుడు చెక్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్. అంటే చెప్పండి మన ప్రేక్షకులకి. ఆ!
మీరు ఇప్పుడు మాట్లాడుతున్న చెప్పారు బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అని, అంతే, జీరే.
అవును. సున్నా. అవును. అంతే. అంతే. హ్మ్. ఎలా సార్ ఇప్పుడు జీవన విధానం? అంటే పెన్షన్ కూడా ప్రజలకే ఇచ్చేస్తున్నట్టుగా తెలిసింది, నిజమేనండి అది?
అవును అవును.
ఆ!
అంటే ప్రజలకి ఎటువంటి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆ పింఛన్ డబ్బులన్నీ కూడా అందుకే ఖర్చు అయిపోతున్నాయి.
ఖర్చు అయిపోతున్నాయి. ఎంత వస్తున్నాయి సార్ పెన్షన్?
మొత్తం యాభై ఐదు దాకా వస్తున్నాయి.
యాభై ఐదు వేలు దాకా వస్తుంది.
యాభై ఐదు వేలు నేను వాళ్ళకు సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు పోవటానికి రావటానికి.
హ్మ్. హ్మ్.